Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే మా husband అయిన పిల్లలు కూడా బాగా నచ్చి మళ్ళీ చేయమని చెప్పి కూడా అడిగారండి. సో వాళ్ళకంత బాగా నచ్చిందనమాట. సో ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా? ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ ఈరోజు pasta recipe అయితే ఎటువంటి క్రీమ్స్ అండ్ అలానే ఎటువంటి సాసెస్ లేకుండా నేను మీకు pasta రెసిపీని చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే మనం వాటర్ని బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ అలానే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత pasta కూడా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత చక్కగా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి మనం ఇలా వడకట్టే దానిలో వేసేస్తే వాటర్ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. సో ఇప్పుడైతే దాన్ని పక్కన పెట్టేసేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని జస్ట్ టూ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసిన తర్వాత మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా అందులో యాడ్ చేసి అలానే ఒక బౌల్ టొమాటోస్ని కూడా యాడ్ చేసేసుకొని దాంతోపాటు ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్యాష్యూస్ని కూడా యాడ్ చేసుకొని ఈ మూడు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. అండ్ ఈ రెసిపీని కనుక మీరు ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టారంటే వాళ్ళు అస్సలు వదలరండి. సో ఇలాగా మనకి సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత చక్కగా ఇది చల్లారిపోయిన తర్వాత మనం బ్లెండర్లో వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ పేస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకుందామండి. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసేసుకొని జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేడి చేసిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు అండ్ అలానే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో దాని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్ అలానే టొమాటోస్ క్యాష్యూస్ కలిపి వేయించుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. సో ఎందుకంటే మనం ఆల్రెడీ అది బాయిల్ చేసిందే కాబట్టి జస్ట్ ఆ ఆయిల్లో కంబైన్ అవ్వడం కోసమే మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగ మీకు కుక్ అయిన తర్వాత ఇలా బబుల్స్ లాగా వస్తాయి కదండి పైన. సో అప్పుడు కొంచెం సాల్ట్ అండ్ అలానే కొంచెం చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని దీంతోపాటు ఒక టూ స్పూన్స్ గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకోండి. సో ఈ మూడు యాడ్ చేసిన తర్వాత బాగా కంబైన్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలండి. సో ఇది లో ఫ్లేమ్లో పెట్టి కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం క్రీమీ స్ట్రక్చర్ కోసం కొంచెం పన్నీర్ని బ్లెండర్లోకి తీసుకుంటున్నాను అండి. ఒక టెన్ క్యూబ్స్ వరకు తీసుకున్నాను అనమాట. సో అలానే మనకి అమూల్ వాళ్ళది చీజ్ ఉంటుంది కదండి, ఒక చిన్న క్యూబ్. సో ఈ చిన్న క్యూబ్ని కూడా వేసేసుకొని ఇందులో కొంచెం హాట్ వాటర్ని వేసుకొని ఇలా చూసారా మనకి చక్కగా క్రీమీ స్ట్రక్చర్లో వచ్చిందనమాట. సో మనకి ఈ ఫ్లేవర్ అనేది ఏంటంటే మనకి చీజ్ క్రీమీ ఫ్లేవర్ ఉంటుంది కదండి, సో అలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ క్రీమ్ మాత్రం టేస్ట్ చేశాక. సో ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కూడా మనం కడాయిలో యాడ్ చేసుకొని చక్కగా దీన్ని మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు బాగా బాయిల్ చేసుకోవాలండి. సో మనకి ఇలాగ షేడ్ అనేది చేంజ్ అయిన తర్వాత అండ్ అలానే మనం బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం థిక్గా అయిపోతుంది కదండి. సో అప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న pasta ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. సో మనం ఎటువంటి సాసెస్ యూస్ చేయకపోయినా కూడా మనకి ఏంటంటే కొంచెం క్రీమీ క్రీమీగా అండ్ అలానే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ స్వీట్నెస్ కూడా యాడ్ అవుతుంది అనమాట పన్నీర్ అండ్ చీజ్ వల్ల. మనం ఇంట్లోనే చూసారా హోటల్ స్టైల్లో చేసిన pasta ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా చాలా ఈజీగా అయిపోయింది కదండి. సో మీకు కనుక నచ్చితే మీరు ఒక్క లైక్ ఇవ్వండి. సో మీ ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సో అంటే ఫర్దర్ వీడియోస్ కూడా అంటే నచ్చింది నచ్చింది కాబట్టి సో ఇంకొన్ని వీడియోస్ మనం షేర్ చేయొచ్చు అనే మోటివేషన్ కూడా మాకు ఉంటుంది. అండ్ అలానే మీరు మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మేమైతే ఇప్పుడు వేడి వేడిగా తినేయడానికి రెడీగా ఉన్నాం. సో మీరు చేసుకొని మీరు ఎంజాయ్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.